మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వృషభరాశి పురుషుల వ్యక్తిత్వం నిజంగా అద్భుతం. వీరు మనసు నిండా మంచితనం, ప్రేమ, సహాయం చేయాలనే ఉత్సాహంతో జీవించే వ్యక్తులు. ఎవరికైనా కష్టమొస్తే ముందుగా తోడ్పడటానికి సిద్ధంగా ఉంటారు. వారి హృదయంలో ఎప్పుడు చెడు ఆలోచనలకి చోటు ఉండదు. కాని వారి జీవితం అంతా సవాళ్లతో నిండినదే. చిన్న వయసు నుండి పెద్ద వయసు వరకు అనేక కష్టాలను ఎదుర్కొంటూ కూడా చిరునవ్వు మానరు. వృషభ రాశి అంటే ఎద్దు, ఓర్పు, బలం, కష్టపడి పనిచేయడం అనే ప్రతీక. ఎద్దు ఎంత నిబద్ధతతో తన పనిని పూర్తి చేస్తుందో వృషభరాశివారు కూడా అదే నిబద్ధతతో, స్థిరత్వంతో, ధైర్యంతో జీవితంలో ముందుకు సాగుతారు. వీరి సహనం, మనసులోని బలం వారిని ఇతరుల కంటే ప్రత్యేకంగా నిలబెడుతుంది. ప్రస్తుతం వృషభరాశివారు కొంత ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. శారీరకంగా బలహీనత, మానసిక ఒత్తిడి రెండు కలిసి వారిని కొంత అలసటకు గురిచేస్తున్నాయి. చుట్టూ ఉన్నవారు సరైన సహకారం ఇవ్వకపోవడం వల్ల ఈ రాశివారు ఒంటరితనం అనుభవిస్తున్నారు. కుటుంబంలో తమ కృషికి, త్యాగాలకు సరైన గౌరవం లేకపోవడం మనసులో ఒక మౌన బాధగా మారింది. కొంతమంది బంధువులు లేదా కుటుంబ సభ్యులు వీరి కష్టాన్ని గుర్తించకపోవడం, వారి సంపాదనను తేలికగా తీసుకోవడం ఈ వృషభరాశివారి హృదయాన్ని గాయపరుస్తుంది. అయినప్పటికీ ఈ రాశివారు ఎప్పుడూ వెనుకడుగు వేయరు. నిశ్శబ్దంగా, ధైర్యంగా తమ బాధను మోస్తూ ఒక్కో అడుగు ముందుకు వేస్తూ జీవితాన్ని నిలబెట్టుకునే వీరే అసలైన యోధులు. వృషభరాశివారు కుటుంబ బంధాలను ఎంతో ప్రాధాన్యంగా చూస్తారు. ప్రేమతో, గౌరవంతో, పరస్పర అర్థం చేసుకునే తత్వంతో జీవిస్తే వారి జీవితంలో శాంతి, ఆనందం మరింత పెరుగుతుంది. ఈ రాశివారు కుటుంబ సభ్యుల కోసం త్యాగం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. వారి జీవితంలో వృత్తి ఏదైనా కావచ్చు. కొందరు ఉద్యోగులు, కొందరు వ్యాపారులు, మరికొందరు చిన్న చిన్న పనులలో ఉన్నా అందరికీ ఒకే లక్షణం ఉంటుంది: కష్టపడి పనిచేయడం. ఈ వృషభరాశివారు చెమటోడ్చి సంపాదించిన ప్రతి రూపాయికి విలువ తెలుసుకుంటారు. శ్రమ పట్ల గౌరవం, పనిపట్ల అంకితభావం వీరి గొప్పతనం. ఎక్కడ ఉన్నా, ఏ పనిచేసినా వారి కృషికి దైవానుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే వృషభరాశివారికి ఒక ప్రత్యేక శక్తి ఉంది. కష్టపడితే ఫలితం తప్పదు అనే ఆత్మవిశ్వాసం. అదే వారిని జీవితంలో ముందుకు నడిపిస్తుంది. వృషభ రాశి పురుషుల జీవితంలో ఒక స్త్రీ మౌనంగా, కాని ఎంతో ఆసక్తిగా వారిని గమనిస్తోంది.
ఆమె ఎవరు అన్నది కొందరికి తెలిసి ఉండొచ్చు, మరికొందరికి మాత్రం అసలు ఊహకు రాకపోవచ్చు. ఆమె ఎక్కడైనా ఉంటుంది. దగ్గరలో, పని ప్రదేశంలో, బంధువులలో లేదా సోషల్ మీడియాలో కూడా. ఆమె మీ ప్రతి మాటను, ప్రతి ప్రవర్తనను, మీరు ఎలా మాట్లాడుతారో, ఎలా స్పందిస్తారో జాగ్రత్తగా గమనిస్తోంది. ఈ గమనిక ఒకరోజు కాదు, ఒక వారం కాదు, కొన్ని నెలలు, సంవత్సరాలుగా కూడా సాగుతుంటుంది. అసలు విషయం ఏమిటంటే, వృషభ రాశి పురుషులు ఈ స్త్రీని పెద్దగా పట్టించుకోరు. కాని ఆమె మాత్రం వారిని గుండెల్లో దాచుకుంటుంది. కొన్నిసార్లు అభిమానంగా, మరికొన్నిసార్లు ఆత్మీయతతో, ఇంకొన్నిసార్లు కుతూహలంతో గమనిస్తుంది. ఇలాంటి స్త్రీ ఒక్కసారిగా జీవితంలోకి అడుగుపెడితే అది వారి జీవన దిశను మార్చేస్తుంది. కాబట్టి వృషభరాశి పురుషులు జాగ్రత్తగా ఉండాలి. ఎవరు తమను ఆసక్తిగా గమనిస్తున్నారో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఆ దృష్టిలోనే వారి భవిష్యత్తుకు సంకేతం దాగి ఉంటుంది. ఆ స్త్రీ వృషభరాశి పురుషుల చుట్టూ ఎప్పుడో ఒక రూపంలో ఉంటుంది. ఆఫీస్లో సహచరురాలిగా, బంధువులలో ఒకరిగా లేదా స్నేహితురాలిగా కూడా ఉండవచ్చు. ఆమె ఒక చిన్న కారణం చెప్పి ఫోన్ చేస్తుంది. కాని ప్రతి మాటలో ప్రేమ, గౌరవం దాగి ఉంటుంది. మీరు చెప్పిన మాట, చేసిన పని, చూపిన ప్రవర్తన అన్నింటినీ ఆమె జాగ్రత్తగా గమనిస్తుంది. ఇది అనుమానం కలిగించే విషయం కాదు. ఇది మానవ భావాల అందమైన భాగం. ఎందుకంటే ప్రతి మనసు వేరు. కొందరు అభిమానంతో చూస్తారు, మరికొందరు స్నేహపూర్వకంగా చూస్తారు. అదేవిధంగా ఈ స్త్రీ కూడా మీపై ఉన్న గౌరవం, ఆత్మీయత కారణంగా మీవైపు ఆకర్షితమవుతోంది. మగవాడు, ఆడవాడు ఒకరినొకరు ఇష్టపడటం సహజం. కాని వృషభరాశి పురుషుల విషయంలో ఇది కొంచెం ప్రత్యేకం. ఎందుకంటే వారి ఓర్పు, నిజాయితీ, నిబద్ధత ఒక స్త్రీ మనసును గెలుచుకుంటాయి. అందుకే ఈ స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశించడం ఒక సాధారణ పరిణామం కాదు. అది మీ కర్మ ఫలితమా లేక కొత్త ఆరంభానికి సంకేతమా అనే విషయం మీరు మాత్రమే కాలక్రమంలో గ్రహించగలరు. ఈ స్త్రీ మనసులో ఎలాంటి దుర్భావనలు లేవు. ఆమె మనసు స్వచ్ఛమైనది, ఆలోచనలు నిజాయితీతో నిండినవి. ఆమె వృషభ రాశి పురుషులను అభిమానించేది గౌరవంతో, ప్రేమతో. ఈ స్త్రీ వల్ల ఎలాంటి నష్టం, అపవాదు, బాధ ఉండదు. అంతేకాదు, ఆమె జీవితంలో శుభం, శాంతి, సంతోషం తీసుకువస్తుంది. ఈ స్త్రీ వివాహం కానివారు అయితే వృషభ రాశి పురుషులు ఆ స్త్రీతో జీవిత బంధం కట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రేమలో స్వార్థం లేదు, కేవలం నమ్మకం, ఆప్యాయం, ఆత్మీయత మాత్రమే ఉంది. ప్రేమ అంటే కేవలం మాటలు కాదు, మనల్ని నిజంగా అర్థం చేసుకునే, మన బాధను మనకంటే ముందే గ్రహించే మనసు దొరకడం. అలాంటి మనసు దొరకడం ఒక గొప్ప అదృష్టం.
అందుకే ఈ స్త్రీని మీ జీవితంలోకి వచ్చిన వరంగా చూడండి. ఆమెతో కలిసినప్పుడు మీ కుటుంబ జీవితం, మనసులో శాంతి పెరుగుతుంది, ప్రేమ మరింత లోతుగా మారుతుంది. ఈ స్త్రీని మీరు ఒక స్నేహితురాలు, అక్క, చెల్లెలు లేదా తల్లిలా భావించాలి. ఆమె మీ జీవితంలోకి వచ్చినది యాదృచ్ఛికం కాదు, అది దైవ సంకేతం. ఆమె మాటల్లో దాగి ఉంటుంది ప్రేమ, ఆమె సలహాల్లో దాగి ఉంటుంది దారి చూపే వెలుగు. వృషభరాశి పురుషులు ఎప్పుడూ స్త్రీలను తక్కువగా చూడరు. వారు మహిళలను గౌరవించే గుణం కలిగి ఉంటారు. అదేవారి గొప్పతనం, అదేవారి ఆధ్యాత్మిక బలం. ఆ స్త్రీ ఇచ్చే సలహాలు సాధారణమైనవి అనిపించినా వాటిలో మీ భవిష్యత్తుకు దారిచూపే విలువైన సూచనలు దాగి ఉంటాయి. ఆమె డబ్బు సహాయం అందించినా దానిని కృతజ్ఞతతో స్వీకరించి సమయానికి తిరిగి ఇవ్వడం ద్వారా మీరు మీ విలువను చూపాలి. ఎందుకంటే ప్రతి మంచి మాట, ప్రతి మంచి సలహా మన జీవితంలో పాజిటివ్ ఎనర్జీని సృష్టిస్తుంది. ఆ స్త్రీ రూపంలో మీ జీవితంలో ఒక ఆశీర్వాదం ప్రవేశిస్తోంది. దానిని గౌరవంతో స్వీకరించండి. ఈ స్త్రీ ఆ వృషభరాశి పురుషుల భార్య కావచ్చు. భార్య ఒక మాటలో చెప్పాలంటే ప్రేమకు ప్రతిరూపం. ఆమె భర్త కోసం ఎంత కష్టమైన పరిస్థితుల్లోనైనా నిలబడుతుంది. తినకపోయినా, నిద్రపోయినా భర్త సుఖంగా ఉండాలని మాత్రమే కోరుకుంటుంది. మనిషి నిజమైన ప్రేమను బయట వెతుకుతుంటాడు. కాని ఆ ప్రేమ నిజానికి ఇంట్లోనే భార్య రూపంలో ఉంటుంది. ఆమె చూపే ఆప్యాయత, ఆమె చూపించే త్యాగం వాటికి సరిసమానమైనది మరొకటి లేదు. అందుకే భార్యను గౌరవంగా చూడాలి, ప్రేమగా మాట్లాడాలి. ఒక సాదాసీదా ధన్యవాదం, ఒక ప్రేమతో నువ్వు ఉన్నావు కాబట్టే నా జీవితం బాగుంది అని చెప్పడం ఆమె మనసుకు ఆనందం తెస్తుంది. ఎందుకంటే భార్య ఆనందంగా ఉంటే కుటుంబం ఆనందంగా ఉంటుంది. ఆమె మనసు ప్రశాంతంగా ఉంటే భర్త జీవితం విజయవంతంగా ఉంటుంది. తల్లి అంటే చిన్నపాటి దేవతే. ఆమె పిల్లల్ని ఎన్నో చూపుగా ప్రేమించి పొగరటమంతా త్యాగంగా చేస్తుంది. తల్లి యొక్క ఆ ప్రేమ, ఆ పరిరక్షణ మనిషి జీవితానికి అనధికార్యమైన శక్తి ఇవ్వగలదు. కొన్నిసార్లు పెద్దవాళ్లు తల్లిని సరైన గౌరవం ఇవ్వకపోవటం, ఆమె మాటలను తక్కువగా పరిగణించడం జరుగుతుంది. అది ఒప్పుకోదగ్గ విషయం కాదు. తల్లిని బాధపెట్టకండి. ఆమె మాటల్లో కొంచెం మరుమాటలు లేదా తక్కువగట్టి ఆసక్తి ఉండొచ్చు. కాని ఆ చిన్న లోపం చూసి గుండెకు గాయపెట్టకండి. జీవితంలో మనం చూపే చిన్న మంచితనం, చిన్న అంశాలునే మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఒక చిన్న మనస్ఫూర్తిగా చెప్పిన ధన్యవాదాలు, ఒక సానుభూతి భావంతో ఇచ్చే చిరునవ్వు, ఇవి తల్లికి ఎంతో పెద్ద ఆనందం. మీ మంచితనం మీకు వబాయోస్లో సహాయం చేస్తుంది.
తల్లిని గౌరవించి ఆమె గురించి సరైన మాటలు చెప్పడం, అవసరమైతే సహాయం చేయడం, ఇవే మీ కుటుంబ బలం, మీ నిజమైన మహత్తు. వృషభ రాశి పురుషులు బయట వ్యక్తులతో ఎలా వ్యవహరించాలి? వృషభ రాశి పురుషులు ఎక్కడిగానూ గౌరవం, కృతజ్ఞతతో ఉండాలి. ప్రత్యేకంగా ఆడవారిని గౌరవించి వారికి తోబుట్టువులా, స్నేహితులా వ్యవహరించడం, ఇది నిజంగా దైవం నుంచి వచ్చే ఆశీర్వాదం. వీళ్ల బయటకు వెళ్ళినప్పుడు అనేక వ్యక్తులను కలుస్తారు. ప్రతి ఒక్కరి ఆలోచనలు, మాటలు మనపై ప్రభావితం కాకూడదు. కొన్నిసార్లు శత్రువులు, అసహ్యం చూపించే వ్యక్తులు కూడా ఉండొచ్చు. వారిని దూరంగా ఉంచడం మంచిది. కోపంగా, అసహనంగా మాట్లాడకుండా, ఒత్తిడిలో ఉన్నప్పటికీ ఓర్పుతో, ధైర్యంగా వ్యవహరించడం వల్ల శత్రువుల ప్రభావం తగ్గుతుంది. ఈ విధంగా ఉంటే మనలోని ఆందోళన, బాధ తగ్గి జీవితంలో శాంతి, సానుకూలత ఎక్కువ అవుతుంది. వృష్టి బయట ప్రతి పరిస్థితే మన భవిష్యత్తుకి పాఠం. దానిని చక్కగా, ధైర్యంగా, గౌరవంతో ఎదుర్కొంటే జీవితం మరింత సుఖసంతోషంగా, అనుకూలంగా ఉంటుంది. ఈ స్త్రీ వృషభ రాశి పురుషుల కోసం ఎటువంటి నష్టాన్ని తేవదు, కాని మాత్రమే ఉపయోగాన్ని అందిస్తుంది. ఈ స్త్రీ వల్ల వారి జీవితంలో సానుకూల మార్పులు, సహాయం, మార్గనిర్దేశం వస్తుంది. వృషభరాశి పురుషులు కష్టపడి సంపాదిస్తారు, డబ్బును జాగ్రత్తగా వాడతారు. ఇలాంటివి జాగ్రత్తగా చూసుకుంటే ఆర్థిక స్థితి మరింత బలపడుతుంది. ఇంట్లో భార్యభర్త మధ్య ప్రేమ, పరస్పర గౌరవం ఉంటే కొన్ని చిన్న గొడవలు వచ్చినా అవి సులభంగా సర్దుకుంటాయి. సమస్యలు కూడా ఓర్పుతో, శాంతియుతంగా పరిష్కరించడం వల్ల సంసారం సాఫీగా, సుఖంగా సాగుతుంది. ఈ విధంగా వ్యక్తిగత సంబంధాలు, ఆర్థిక పరిస్థితులు, కుటుంబ శాంతి అన్నీ సమానంగా ఉండి వృషభ రాశి పురుషుల జీవితంలో సమృద్ధి, సానుకూలత, ఆనందం కొనసాగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.